రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలను సహితం బేఖాతరు చేస్తున్న గిరిజన ప్రాంత రెవెన్యూ అధికారులు. దుర్మార్గంగా రెవెన్యూ అధికారులే ఒకటి బై డెబ్బై చట్టానికి వెన్నుపోటు పొడుస్తున్నారని హుకుంపేట తహసీల్దార్ కన్ను సందుల్లో భారీ భూమాఫియా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ రంగంలో దిగి తక్షణమే చర్య తీసుకోవాని ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాచిపెంట చిన్నస్వామి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ప్రకటనకి గౌరవం లేకుండానే అక్కడ తహసీల్దార్ గారి సని కనుసందుల్లోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది. సుమారు రెండు నెలల క్రితము స్థానిక ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారు వెళ్ళి దాన్ని అదుపు చేయాలని ఆయన సమక్షంలో ఇచ్చినప్పటికీ నేడు ఈ నెల పదకొండవ తేదీ బంద్ జరుగుతున్న సందర్భంలోనే అక్కడ అక్రమ కట్టడాలు, బినామీ వ్యవస్థ నడుస్తుంది. అంటే ముఖ్యమంత్రి గారికి ప్రకటన విలువ ఎక్కడుంది అని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా ముఖంగా. ప్రస్తుతం నిన్న మొన్ననే ఒక పది భవనాలు హుకుంపేటలో భారీ భూమాఫియా భూమాఫియా రియల్ ఎస్టేట్ దందా అక్కడ గిరిజనేతరులు బినామీల కకుర్తితో చేస్తున్నారు. చాలా దుర్మార్గము. అదే సందర్భంలో కొయ్యూరు మండలంలో తహసీల్దార్ వ్యవస్థ అక్కడ ఏం జరుగుతుంది, గిరిజనేతరులు కూడా ఎల్పిసి ఇస్తామని ప్రకటించడం చాలా దుర్మార్గమైన విషయము. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. గిరిజన ప్రజానికము ఆలోచించండి, మేల్కోండి. అన్ని మండలాల్లో, ఒక హుకుంపేట అనే కాదు, ప్రస్తుతం అరకువేలి, అనంతగిరి, డుంబ్రిగూడ, అటు లగాయతు అన్ని మండలాల అరకు పార్లమెంట్లోనే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసినప్పటి నుండే ఇక్కడ భారీగా నిర్మాణాలు జరుగుతుంది. ఒకటి బై డెబ్బై చట్టానికి వ్యతిరేకంగా తూట్లు పొడుస్తున్నటువంటి తహసీల్దార్ వ్యవస్థ, దీనిని ఇంకా ఎవరు ఆపుతారు? కలెక్టర్ గారు మీరు గౌరవంగా ముఖ్యమంత్రి గారి మీద గౌరవం ఉంటే తక్షణమే కలెక్టర్ గారు మీరు కలుగ చేసుకుని ఈ అక్రమ కట్టడాలు నిలుపుదల చేసి ఒకటి బై డెబ్బై చట్టాన్ని పరిరక్షించండి, కాపాడాలనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మేము జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మేము మా హక్కులు చట్టాలు కాపాడటానికి గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, కలెక్టర్ పైన మేము ఫిర్యాదు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నామనేసి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా హుకుంపేట మండలంలో తహసీల్దార్ గారు ఆయన కార్యాలయంలో గిరిజనేతరులు రప్పించుకొని లాలుచి పడి అవసరం వస్తే మేము తెలియజేస్తున్నాం. ఆయన ఫోన్ రికార్డు డేటా మీరు బహిర్గతం చేయండి. ఆయన చేస్తున్నటువంటి అరాచకాలు మేము బహిరంగ మేము సవాల్ ఇస్తున్నాను.
హుకుంపేట తహసీల్దార్ గారు అక్కడ చాలా అరాచకాలు, గిరిజనులకి వెళ్ళినటువంటి అక్కడ కార్యాలయంలో వెళ్తే గిరిజనులకు చిన్నచూపు చూస్తూ, గిరిజనేతరులకు మమేకమై మందులు చిందులు వేస్తూ అక్కడ బహిరంగ ఆయన లాలుచి పడి అవినీతికి పాల్పడుతున్నారు. ఇది చాలా దుర్మార్గము. అక్కడ అదుపు చేయాలి, లేదంటే తహసీల్దార్ గారిని అక్కడ నుండి విధుల నుంచి తొలగించాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.